మొత్తం మేకపోతులు అయితే ఉన్నాయండి, పెద్ద సైజు. నా ఎంత చెప్తున్నా ఇవి రెండు? ముప్పై ఏడు వేలు జత. జత ముప్పై ఏడు వేలు అయితే చెప్తాను. థర్టీ సెవెన్ థౌజండ్ జోడి చూడొచ్చు. నమస్తే అండి, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము Kadiri గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇప్పుడు నా ఎంత చెప్తున్నా ఇవి? ఇరవై ఏడు వేలు ఆరు రెండు జత ఇరవై ఏడు వేలు అయితే చెప్పినారండి ఇవి. ఇవినా ఇరవై ఒకటి, ఈ జత ఇరవై ఒకటి అయితే చెప్పినారండి. ఈ విధంగా అయితే రేట్లు అయితే Kadiri సంతలో అయితే ఉన్నాయి. ఇది అడ్రస్ కానీ Kadiri Shri Sathya Sai జిల్లా, ఆంధ్రప్రదేశ్, Kadiri మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నదండి. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. ఈ కట్ట పిల్ల గొర్రె అయితే ఉన్నాయి. ఏం రేట్ ఓ ఏం రేట్ ఇవి? పిల్ల గొర్రె, పిల్ల మేక, సారీ
పిల్ల మేక పదహైదు వేలు.
పిల్ల మేక పదహైదు వేలు చెప్తున్నారు. పిల్లలు కానీ పెద్ద సైజు పిల్లలే కదా, అన్ని పెద్ద పిల్లలే.
పెద్ద పిల్లలు, చిన్న పిల్లలు, పెద్ద పిల్ల, చిన్న పిల్లలు.
పిల్ల మేక పదహైదు పదహైదు వేలు అయితే చెప్తున్నారండి. చూడొచ్చు. ఈ విధంగా Kadiri సంతలో రేట్లు అయితే ఉంటాయి. మరొకటండి, మనం Kadiri నుంచి ఇలాంటి వెహికల్స్ ఎక్కడన్నా మనకి ట్రాన్స్పోర్ట్ చేయాలంటే వెహికల్స్ కానీ అందుబాటులో అయితే ఉంటాయండి. దాదాపు ఒక ముప్పై నలభై జీవాలు పట్టే వెహికల్స్ అయితే అందుబాటులో అయితే ఉంటాయి. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. దాంతోపాటు డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే ప్రతి ఒక్క ఐటెం మనకి Kadiri నుంచి అయితే అందుబాటులో అయితే ఉంటుంది. అయితే ఈ వారం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా చూద్దామండి. Kadiri సంతకి చుట్టుపక్కల ఉన్న రైతులు జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వల్ల ఇక్కడికి చాలామంది ఇతర జిల్లాల నుంచి కొనుగోలుదారులు అయితే ఎక్కువ వస్తుంటారండి. ఇట్లా హైదరాబాదు, ఇట్లా వైజాగ్, బెంగళూరు, మద్రాస్ నుంచి కానీ కొనుగోలుదారులు ఎక్కువ వస్తుంటారు. అయితే సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా చూద్దాం పదండి. మరొకటండి, మనకు రెండు ఛానళ్ళు ఉన్న సందర్భంగా రెండు ఛానల్లో రెండు వీడియోలు అయితే వస్తాయండి. ఒక ఛానల్లో మేకలు మేకపోతులు వస్తాయి, ఇంకో ఛానల్ గొర్రెలు పొట్టేలు అయితే వస్తాయండి. ఒక ఛానల్ పేరు వచ్చేసి సీకేఎస్ అగ్రిటెక్ ఒక ఛానల్ ఉంది. ఇంకో ఛానల్ వచ్చేసి CKS News Hunt అని ఇంకో ఛానల్ ఉందండి. మన పాత ఛానల్ దాదాపు రెండు లక్షల సబ్స్క్రైబర్లు ఉన్న ఛానల్ డిలీట్ అయిన సంగతి అందరికి తెలిసింది. దాని చేత మనము రెండు ఛానళ్ళు కొత్తగా పెట్టాము. వన్ ఇయర్లోనే దాదాపు మనకి ఇరవై వేల వరకు రీచ్ అయితే అయినాయి ఒక్కొక్క ఛానల్.
ఇవేనా?
ఆ, మొత్తం నాలుగు ఎంత చెప్తున్నారా?
ఇరవై ఏడు నాలుగు యాభై రెండు వేలునా?
నాలుగు నాలుగు పోతులేనా?
యాభై రెండు వేలు.
నాలుగు మేకపోతులు యాభై రెండు వేలు అయితే చెప్తున్నారు. ఫిఫ్టీ టూ థౌజండ్ అయితే చెప్తున్నారు. ఎన్ని కేజీలు పడుతున్నా మాంసం పరంగా ఒకటి?
పెద్ద కేజీ పొడి తీయక పదమూడు పన్నెండు
పదమూడు పన్నెండు. ఉమ్. ఇచ్చే రేట్ ఏం రేటు కావచ్చు లాస్ట్?
యాభై వేలు.
ఆ, యాభై వేలకి ఇస్తా. సరే. ఎట్లా? పద్దెనిమిది వేలు. పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నాను. పెద్ద సైజు మేకపోతు చూడొచ్చు, గడ్డం మేకపోతు దాదాపు ఒక ఇరవై కేజీలు మాంసం పరంగా అయితే ఉంటుంది. మేకలు
ఈ పది పద్దెనిమిది ఎనభై ఐదు చెప్తాను.
ఆ?
పద్దెనిమిది ఎనభై ఐదు చెప్తానా?
పద్దెనిమిది జీవాలు ఎనభై ఐదు వేలా? అన్నీ పది ఉన్నాయా?
పది.
మేకలు ఉన్నాయా? మరకలు కానీ ఉన్నాయా?
ఆరు మేకలు, నాలుగు మరకలు.
ఆరు మేకలు నాలుగు మరకలు. ఆరు మేకలు నాలుగు మరకలు కలిసి ఎనభై ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. ఎట్లా లాస్ట్ రేట్?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వరకు లాస్ట్ అవుతుంది. ఎట్లా అడిగినారా? అడిగినారా?
డెబ్బై మూడు కడుగుతున్నారు.
డెబ్బై మూడుకి అడుగుతున్నారు. రైట్, thanks. ఉన్నాయండి చూడొచ్చు రెండు. నువ్వు ఎంత ఇవి రెండు పోతులు?
నలభై మూడున్నర చెప్తాను.
నలభై మూడున్నర జత, నలభై మూడున్నర అయితే చెప్తున్నారు అన్న. చూడొచ్చు, forty three thousand five hundred జోడి అయితే చెప్తున్నారు. జత పెద్ద సైజ్ మేకపోతులు.
ఏమన్నా ఎంత వేసుకుంటావా?
వేసుకుంటాం వేసు. రైట్. రెండు మేకపోతులు పెద్ద సైజ్ పోతులు అయితే ఉన్నాయి. ఎంతనా ఇది? ఇది ఎంత ఇది?
ముప్పై మూడు చెప్పిన.
అదొకటే చూడొచ్చు, ముప్పై మూడు వేలు అయితే చెప్పినారండి. భారీ సైజులో ఉన్న మేకపోతు. కాదు, ఎన్ని కేజీలు పడవచ్చు తుణుకలు? ఇరవై పైనేనా? నలభై పైన? ఓకే ఓకే, నలభై పైన అయితే పడతాయి అంటున్నాను. నలభై కేజీల పైన మాంసం పరంగా అయితే ఉన్నాయి. ఇదేంది ఇది బుట్టి ఇట్లా పువ్వా? అంటే ఇది ఒక టైపా మేకపోతా? రైట్. ఎంతనా మేకపోతా? ఇరవై ఒకటా? ఇరవై ఒకటి అయితే చెప్తున్నారండి. ఇచ్చేది పంతొమ్మిది వరకు ఇస్తారు. రెండు వేలు పెట్టుకొని చెప్తారు. అదండి, రెండు వేలు పెట్టుకొని బేరం చెప్తారు. పంతొమ్మిదికి అయితే ఇస్తారంట. రైట్ నా.
ఇవి ఒక కట్ట అయితే ఉన్నాయని. నువ్వు ఎంత ఇవి పోతు పిల్లలా ఇవన్నీ? ఎంత చెప్తున్నా? పదమూడున్నర జత, పదమూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు. లాస్ట్ రేట్నా? అంతేనా? ఆహా. ఇవాళ ఎవరన్నా అడిగితే బేరం ఎక్కువ చెప్తావా? పద్నాలుగు వేలు చెప్తావు, పదమూడున్నరకి లాస్ట్ రేట్ ఇస్తావు. ఎన్ని ఉన్నాయి కట్ట? పన్నెండు ఉన్నాయి. పన్నెండు పొట్టే పన్నెండు మేకపోతు పిల్లలు అయితే ఉన్నాయండి, చూడవచ్చు. ఇవి ఒక కట్ట మే మేకలు అయితే ఉన్నాయి. ఎంతన్నా మేకలు ఇవి?
ఓ పదిహేడు వేలు చెప్పినా నేను ఏనైనా నేను
ఎట్లా చెప్పినావునా? అన్నీ ఈయన దగ్గరలో ఉన్నాయి. పదిహేడు వేలు జతనా?
జత జోడి.
జోడి పదిహేడు వేలు అయితే చెప్పినారండి. ఈనడానికి దగ్గర ఉన్నాయంట. లాస్ట్ రేట్ ఏం రేటు కావచ్చునా? లాస్ట్ రేట్ ఏం రేటు కావచ్చు?
వాళ్ళు వస్తే మనం ఏదో నువ్వు యాభై పీక్కోవాలని కదా నేను మనం అట్లా అంతే.
నూరు యాభై పీక. అవునులే అవునులే
వాళ్ళు ఏడకడతారు చూసి దాన్ని బట్టి మనం అట్లా అంతే.
అవునులే. అదండి పదిహేడు వేలు అయితే జత చెప్తున్నారు. రైట్. మేకలు అయితే ఉన్నాయండి. ఎంతన్నా ఇవి?
చూడు పదహారు వందలు చెప్పిన చూడు.
ఎట్లా చెప్పినారా? పదహారున్నరతో జత.
జత
జత మేకలు పదహారున్నరతో చెప్పినారు. ఎన్ని ఉన్నాయినా ఈ కట్ట?
ఇయ్యా పద్దెనిమిది ఉన్నాయి.
పద్దెనిమిదా?
పదిహేడు ఉంటాయి.
పదిహేడో పద్దెనిమిది ఉన్నాయి. పదహారున్నర జత చెప్తున్నారు. లాస్ట్ రేటా అదే?
లాస్ట్ రేటు.
సరేనా, thanks. అన్నీ పెద్ద మేకలే, మరకలు లేవా?
అన్ని పెద్ద మార్కులు లేవు.